Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఎన్నికల వేడి మొదలయింది. ఎవరు ఏ పార్టీ నుండి పోటీ చేస్తున్నారనేది ఇప్పుడు అభ్యర్థులకు వేడివేడి పకోడీలాంటిది. అయితే ఇప్పుడు అందరి నోళ్లలో నానుతున్న మాట ఒక్కటే, టీడీపీ కాంగ్రెస్ కుమ్మక్కయ్యే అవకాశాలున్నాయా? నిన్నటి వరకు నువ్వెంతంటే నువ్వెంతంటున్న పార్టీలు ఇప్పుడు నువ్వు నేనే కలిసి మెలిసి అంటూ చాటుగా చెట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నాయా? ఏమో, గుర్రం ఎగరావచ్చు. ఎందుకంటే ఇది వేడివేడి ఎన్నికల సీజన్ మరి. అసలు టీడీపీ కాంగ్రెస్ ఐకమత్యం మీద ఎందుకిన్ని రూమర్ ఎందుకిన్ని రూమర్లు వినిపిస్తున్నాయి? ఉప్పు నిప్పు కలిసి పప్పొండుకుందాం పదండి అని అంటున్నాయని ఎందుకు పుకార్లు షికార్లు చేస్తున్నాయి? ఏదేమైనా నిప్పు లేకుండా పొగరాదన్నది వాస్తవం. అందుకే కొన్ని కారణాలు చూద్దాం. మామూలుగానే YS jagan జోరు చూస్తున్న టీడీపీ నేతలు ఈసారి ఎన్నికలకు కాస్త ఆలోచించి అడుగులు వెయ్యాలని చెప్పుకుంటున్నారు. టీడీపీ మీద జనానికున్న విముఖతకు కారణాలు చాలా ఉన్నాయి. అవి చెప్పుకుంటూ పోతే చాంతాడంత. అయితే వాటిలో చాలా చాలా ముఖ్యమైనది మాత్రం ప్రత్యేక హోదా విషయంలో బాబు పెద్దగా స్పందించకపోగా రోజుకో డ్రామా వేయడం. దీంతో చాలామంది ఈసారి ఓటు జగన్కు వేసే ఆలోచనలో ఉన్నారు. ఈ కారణంతో పొత్తు పెట్టుకుంటే మంచిదేమో అన్న ఆలోచన మొదలైంది టీడీపీ నేతలకు. అయితే వారికున్న ఒకే ఒక్క ఆశాదీపం కాంగ్రెస్. అది నిజానికి ఆశాదీపం కూడా కాదు. ఎందుకంటే పోయిన ఎన్నికల్లో జనం కాంగ్రెస్ను ఏ స్థాయిలో పాతాళానికి తొక్కేశారో తెలిసిందే కదా. అయితే జనసేనతో ఎప్పుడో బంధం తెగింది. ఇప్పుడు బాబుగారి మెడమీద రెండు కత్తులున్నాయి. ఒకటి పవన్, మరొకటి జగన్. వారిని ఎదుర్కోవడం కోసం ఇప్పటికే ఆపరేషన్ ఆకర్ష్ లాంటి ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంది టీడీపీ. ఈ మధ్య కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ బిజినెస్ మీట్లో బ్రాహ్మణి కూడా పాల్గొన్న సంగతి తెలిసిందే. అసలు నిజంగా పార్టీల మధ్య కలహాలు ఉండి ఉంటే ఖచ్చితంగా బ్రాహ్మణి ఈ మీట్కి అటెండ్ అయ్యేవారే కాదని, కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవని మీడియా కోడై కూసింది. అయితే అది కేవలం బిజినెస్ మీట్లో భాగమే అని చెప్పే ప్రయత్నం చేశారు టీడీపీ నేతలు. ఇప్పటికే తెలంగాణలో స్థానిక నేతల అభిప్రాయం మేరకే ఎన్నికల విషయంలో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు రాహుల్. అది కేవలం తెలంగాణ వరకేనా లేక ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారా అనే విషయంపై ఇప్పటికే చర్చలు జోరుగా జరుగుతున్నాయి. అసలే ఎన్నికలనగానే పొత్తులు పెట్టుకోవడం, అవగానే వదిలేయడం టీడీపీకి వెన్నతో పెట్టిన విద్య అంటున్నాయి ప్రతిపక్ష పార్టీలు. ఒకప్పుడు టీడీపీని, ఇప్పుడు జనసేనని కూడా అలాగే ఎన్నికలప్పుడు ఒకలా, తరువాత మరోలా మాట్లాడిన సందర్భాలను గుర్తుచేస్తున్నారు. ఏదేమైనా మళ్లీ పొత్తుకు బాబు ముందడుగు వేస్తారో లేక ఒంటరి పోరుకు సిద్ధమవుతారో చూడాలి.